ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమాశంకర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాస మాసము మొత్తము కూడా హేమంత ఋతువు ఋతువు మార్పిడి జరగటము, అట్లాగే జాతకంలో మేషాది మీనరాశి పర్యంతము కూడా కొన్ని గ్రహాలు రుజుమార్గంలోకి ప్రయాణం చేయటం, కొన్ని గ్రహాలు తమ యొక్క స్థితిని మార్చుకోవటం, మరికొన్ని గ్రహాలు వక్రగతిలోకి వెళ్ళటం, ఈ విధంగా గ్రహాల యొక్క మార్పిడి వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ సందర్భానుచితంగా ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే ఎవరికి ఏ విధమైనటువంటి విద్య, ఉద్యోగము, కళ్యాణము, సంతానము ఇలాంటి యోగాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నంలో ఈ డిసెంబర్ మాస ఫలితాలను గురించి అవకాశం ఉన్నంత వరకు మరి జాతకరీత్యా ప్రతి మనిషి జన్మించినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా వారి యొక్క జన్మానుసారము ఫలానా డేటు, టైము, ప్లేసు వీటి రీత్యా జరిగేటటువంటి దశలు, అంతర్దశలు, అలాగే వారి జాతకంలో ఉన్నటువంటి లగ్నము ప్రాణం లాంటిది. మరి ఆ లగ్నం నుంచి ఏ ఏ గ్రహాలు శుభస్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెట్టేటటువంటి అశుభ స్థానాల్లో ఉన్నాయి తెలుసుకుంటూ, అట్లాగే ఈ యొక్క జన్మరాశి చక్రము అనేటటువంటిది నక్షత్ర ప్రభావము, నక్షత్రాలని మరి ఆ పరిపాలించేటటువంటి చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి ఫలానా రాశి వారికి ఈ విధంగా జరుగుతుంది అనేటటువంటి ఒక అంటే క్లుప్తంగా ఉన్నంతలో క్లుప్తంగా చెప్పగలగటం ఈ యొక్క డిసెంబర్ మాస ఫలితాలు. అసలైనటువంటిది జన్మజాతకము. జన్మజాతకరీత్యా గ్రహాలను అనుసరించి ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి లౌకికంగా, ప్రాపంచికంగా, లేకపోతే ఈ నక్షత్రం వారికి, ఈ రాశుల వారికి ఈ విధంగా జరగవచ్చు అనేటటువంటి ఒక సంకేతాన్ని మాత్రం ఇవ్వటమే ఈ యొక్క కాలచక్ర గమనంలో జన్మరాశి ఫలితాలని గురించి తెలుసుకోవటం. ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి ఫలితాలు ఈ డిసెంబరు ఒకటి నుండి ముప్పయో తేదీ వరకు మేషరాశి వారికి కాలగమనంలో, కాలచక్రంలో ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని నాలుగు పాదాల వారు, అట్లాగే భరణీ నక్షత్రం నాలుగు పాదాల వారు, కృత్తికా నక్షత్రం ఒక పాదం వారు, ఈ యొక్క తొమ్మిది నక్షత్ర పాదాల వారికి ముఖ్యంగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనే విషయానికి వస్తే, మరి ఈ మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ అష్టమ స్థానంలో దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు ఆయన అక్కడే చారం చేస్తూ ఆయనకి శత్రు నక్షత్రమైనటువంటి బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి చేసేటటువంటి ప్రయాణాల యందు కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశము, అట్లాగే ఉద్యోగాదుల్లో భంగాలు కలగటము, లేకపోతే ఉద్యోగ అవకాశాలు వీరు అందిపుచ్చుకోలేకపోవటము, ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు, అంతర్గత సమస్యలు వీరిని మానసికంగా క్షోభింపచేయటము. అంటే డిసెంబర్ ఏడు వరకు కూడా అష్టమ రాశిగతి అయినటువంటి ఈ కుజగ్రహము వీరిని అనారోగ్యపరంగా, ఆర్థికంగా, వీరి యొక్క ఆలోచన పరంగా చాలా ఇబ్బందులు పెడుతూ వీరికి ఉన్నటువంటి కొన్ని అంతర్గత అనారోగ్య సమస్యల వలన ఆపరేషన్స్ అంటే శస్త్రచికిత్సలు కూడా చేయించుకునేటటువంటి అవకాశము వీరికి కలుగుతోంది. ఒక రకంగా మృత్యుదోషానికి వీరు దగ్గరగా ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిసెంబర్ ఏడు వరకు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చర్మ సంబంధిత దోషాలు కూడా వీరిని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే మేషరాశికి ఆ ఈ యొక్క అష్టమ స్థానంలో రవి కూడా ఉండటం అనేటటువంటి దాదాపు డిసెంబర్ పదహారో తేదీ వరకు కూడా రవి కూడా ఈ యొక్క ఆ వృశ్చిక రాశిలోనే కుజుడితో కలిసి ఉండటం ద్వారా సంతానపరమైనటువంటి రాహిత్యము, సంతానం వల్ల కలిగేటటువంటి ఆర్థిక సమస్యలు, అట్లాగే వీరు అనాలోచితంగా ఏదైనా గనక షేర్స్ కానీ సెన్సెక్స్ కానీ లేకపోతే ఎవరైనా ఏదైనా పరులు వీరికి ఏదైనా చెప్తే, అంటే స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే అప్పటికప్పుడు పరిచయం అయినటువంటి కొంతమంది బంధువుల ద్వారా ఎవరైనా పరిచయం అయినా లేకపోతే కొలీగ్స్ అయినా ఈ పలానా చోట పెడితే ధనము మనకి రెట్టింపు ధనము వస్తుంది అని చెప్పి ఎవరైనా గనక చెప్తే గనక కొంచెం డిసెంబర్ ఏడు వరకు కూడా కొంచెం చాకచక్యంగా ఉండండి. డిసెంబర్ పదహారు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆర్థిక సంక్షోభము మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో, మిలిటరీ వ్యవస్థలో, సిఐడి వ్యవస్థలో పనిచేసేటటువంటి వారు కొంతమంది అంతర్గతంగా మరి ఎవరికీ చెప్పకుండా ఈ యొక్క వ్యవస్థల్లో పనిచేస్తూ ఉన్నటువంటి వారికి కూడా కొన్ని అభాండాలు, ఇబ్బందులు, ఒక్కోసారి వారి మీదకి లేనిపోని అపనిందలు కలిగి, అనుమానాలు కలిగి వారి యొక్క బిగ్ బాసుల చేత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా మేషరాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. స్కిన్ అలర్జీస్ ఫామ్ అయ్యే అవకాశము, అట్లాగే మోషన్స్, లేకపోతే తలనొప్పి, తలకాయ తిరగటము, అనుకున్న పనులందు ఆ ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా కలగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మంచి జరగదా అని అడగచ్చేమో, ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు అంత మంచిని చేయవు. అట్లాగే దాదాపుగా బుధుడు కూడా మరి డిసెంబర్ ఆరు నుండి కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉంటాడు. ఇప్పటిదాకా ఆయన వక్రత్వంతో అటు తులారాశిలోకి ఇటు వృశ్చిక రాశిలోకి అటు ఇటుగా మారి ఇప్పుడు వృశ్చిక రాశిలోనే మళ్ళీ ప్రయాణం దాదాపు డిసెంబర్ ఎండింగ్ ఇరవై తొమ్మిది వరకు చేస్తారు. కాబట్టి మరి వ్యాపార రీత్యా ఏదైనా సంకల్పం అనుకుంటే అవన్నీ కూడా విఘాతాలు కలగటము, లేకపోతే వ్యాపార వ్యవస్థల్లో మీరు అనుకున్నటువంటి క్రయ విక్రయాదుల విషయంలో మీరు మోసపోవటము జరగడానికి అవకాశం ఉంటుంది. ఆకర్షణ తగ్గే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. సంతాన విషయంలో ముఖ్యంగా స్త్రీలు గనక గర్భవతులు అయింటే గనక వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని మాత్రము ఆ పదహారో తారీఖు డిసెంబర్ పదహారు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో చదువుతూనే ఉండండి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని లేదా ఎరుపు అక్షతలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చనని అంటే అష్టోత్తర శతనామార్చనని, ఎర్రటి పూలని తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి శివాలయంలో గనక పూజ చేయిస్తే గనక ప్రతిరోజు సరే మీరు వెళ్ళి ఒక పుష్పము లేదా వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇంట్లోనైనా సరే ఏ పార్వతీ పరమేశ్వరులో చిత్రపటానికైనా సరే ఒక ఎరుపు పుష్పాన్ని పెట్టినట్లయితే ఆ రవి కుజుల యొక్క కిరణాలు ప్లస్ బుధుడు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఇబ్బందులు పడే అవకాశము లేకుండా ఆ యొక్క దైవ సంరక్షణ మిమ్మల్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శుక్రుడు డిసెంబర్ ఇరవై వరకు కూడా ఈ వృశ్చిక రాశిలోనే ఉండటం వలన ఈ యొక్క శుక్రుడు ముఖ్యంగా ధనాధిపతి, ఈ మేషరాశి వారికి సప్తమాధిపతి. కాబట్టి ఆర్థిక విషయంలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం కావచ్చు, ఎక్కడ లేని విషయాలన్నీ బయటపడే అవకాశం ఉండొచ్చు. వీరికి ఉన్నటువంటి పూర్వంలో కానీ ఇప్పుడు కానీ కొన్ని ఇల్లీగల్ విషయాలకు సంబంధించి వ్యవహారాలు బయటపడి ఆ దాని ద్వారా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబాలలో కానీ పొరపచ్చాలు ఏర్పడి వీరు జైలుకు వెళ్ళే అవకాశాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా ఆ ఉద్యోగ విషయము, ఈ ఉద్యోగ విషయానికి ఆధిపత్యం వహించేటటువంటి శని భగవానుడు ఇప్పుడు ఈ ఈ ఈ నెలలో అంటే డిసెంబర్ ఫస్ట్ నుంచి కూడా తన యొక్క రుజుమార్గంలో ఉండి ఏలినాటి శని ఇప్పటి వరకు కొంత తగ్గినా ఇప్పుడు పుష్కలంగా మళ్ళీ వీరి వీరికి ఏలినాటి శని ప్రారంభం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఉద్యోగ విషయాలలో కానీ అట్లాగే ఉద్యోగంలో వీరు చేసుకున్నటువంటి ఆ కష్టానికి సంబంధించినటువంటి ఫలితము అంటే ఒక ప్రమోషన్ లెవెల్స్ కానీ జీతాలు పెరుగుతాయి అనుకున్నటువంటి విషయంలో కానీ కొంత అపశృతి కలగటము, వీరికి డిసప్పాయింట్మెంట్స్ కలగటము, లేదా దూరాభారాలకు వెళ్ళిపోయేటటువంటి అవకాశము, కుటుంబానికి దూరంగా అవటము, ఇవన్నీ కొంత కుటుంబ అస్పష్టతని, ఉద్యోగంలో విభేదాన్ని కలుగజేసే అవకాశము ఉండే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని దోష పరిహారార్థమై వీరు మాత్రము ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఒక ఏడెనిమిది నెలలు తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణ నిత్యము పారాయణ చేయాలి. లేకపోతే నిద్రలో దుస్వప్నాలు దుశ్స్వప్నాలు కలిగి వీరు చాలా ఇబ్బందులు పడతారు. పెట్టేటటువంటి బిజినెస్ పెట్టుబడుల్లో కూడా వీరు తగు జాగ్రత్త వహించాల్సిందే. జన్మజాతకరీత్యా చూపించుకొని అక్కడ ఓకే అయితే కనుక ఇక్కడ ఏదైనా పరిష్కార మార్గాలు ఏ హోమ రూపంలో చేసుకొని మీరు అడుగులు వేయాలి తప్ప జన్మజాతకాన్ని ఆచరించకుండా లేదా అట్లీస్ట్ ప్రశ్నా జాతకం ద్వారా, అంటే మీరు ఫోన్ చేసినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి అయినా సరే వాటి అనుసారంగా మీరు ఏదైనా ప్రాబ్లంకి తగ్గ పరిహారం చేసుకోవటం, లేకపోతే మీ మనసులో ఉన్నటువంటి వ్యాపారము, ఉద్యోగము, సంకల్పము ఇవి విజయాన్ని ఇస్తున్నాయా లేదా అనే విషయాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళాలే తప్ప ఎట్లా పడితే అట్లా వెళ్ళే అవకాశం అయితే డిసెంబర్ నెలలో మీకు కనిపించట్లేదు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలకి సంబంధించి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి అతి కీలకమైనటువంటి కొన్ని విషయాల్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయంలో ఇక శుక్రమూఢం కూడా ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు నుంచి ఉంది కాబట్టి ఫిబ్రవరి పదహారు వరకు వివాహ సంబంధిత విషయాల్లో మీకు ఎటువంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి ఆ ఉన్నటువంటి వివాహ సంబంధ విషయాలలో కూడా ఆల్రెడీ వీళ్ళు పార్టిసిపేట్ చేసి ఉంటే, అంటే నిశ్చయితాంబూలాలు తీసుకొని ఫిబ్రవరి మార్చిలో వివాహం చేసుకుందాం అనుకున్నా అవి కూడా భంగపడే అవకాశము, లేనిపోని అనుమానాలు సృష్టించజేయటము, బంధువుల ద్వారా ఆ యొక్క వివాహ వ్యవస్థలో మీకు కాస్త ఎడబాటు కలగటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎడబాటు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థులకి సంబంధించి విద్యా విషయంలో డిసెంబర్ ఐదు నుంచి కూడా కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గురువు యొక్క వక్రగతి వీరికి సరైనటువంటి ఆలోచనలు ఇవ్వదు. ఏదైనా కష్టపడి పనిచేయాలన్నా, సొంత నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా గురుడు యొక్క స్థితిగతులు సరిగ్గా లేకపోవడం వలన వీరు ఉన్నతమైనటువంటి చదువులు చదువుదామన్నా, తల్లిదండ్రుల యొక్క అనుకూలత పొందాలన్నా అనుకూలత అయితే లేదు. రాహు యొక్క అనుగ్రహం మాత్రం మీకు పుష్కలంగా ఈ యొక్క డిసెంబర్ మాసంలో కలుగుతోంది. కాబట్టి ఆ యొక్క రాహు యొక్క అనుగ్రహంతో మీ అభీష్టాలన్నీ నెరవేర్చుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఏదైనా రవి, కుజ, బుధ, శుక్ర, శని ఈ యొక్క గ్రహాలు మీ యొక్క జాతకాన్ని ఈ డిసెంబర్ నెలలో దాదాపు డిసెంబర్ నెలలో ఇరవయో తారీఖు వరకు అవే ప్రభావితాన్ని సూచిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు వహిస్తూ ఏదైనా సరే జన్మజాతకాన్ని పరీక్షింపజేసుకొని ఆ తర్వాత మీరు విద్య, ఉద్యోగము, వివాహము, అట్లాగే సత్సంతానము ఇలాంటి యోగాలు ఉన్నాయా లేదా ఇలాంటివి పరీక్షించుకోండి తప్ప ఈ యొక్క గోచార స్థితిని జస్ట్ ఓకే మోటివేషన్గా మాత్రమే తీసుకోండి. గోచారంలో ఇలాంటివన్నీ కూడా కొంతవరకే మనల్ని మన యొక్క ప్రారబ్ధాన్ని తెలియజేస్తాయి. ఏదేమైనప్పటికీ నిత్యము ఇంట్లో దీపారాధన, దైవానుష్ఠానము, ఇతరుల్ని గౌరవించటము, సంస్కారయుక్తంగా మాట్లాడటము, పోట్లాటకి వెళ్ళకపోవటము, గొడవల జోలికి వెళ్ళకపోవటము, అట్లాగే అధికారులతో ఉన్నతంగా మాట్లాడే స్వభావాన్ని అలవాటు చేసుకోవటము, ప్రతిదీ కూడా మనలో మనం సంస్కారం కనుక పెంచుకున్నట్లు ఉంటే ఈ యొక్క గ్రహస్థితి కూడా ఎదిరించి మనం దైవానుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమో నమః.